Hi viewers, welcome to Bhaskar's area. Andhra Pradesh రాష్ట్రంలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఎంతకాలంగానో ఎదురుచూస్తున్నటువంటి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులకు శుభవార్త. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో త్వరలోనే మెగా డిఎస్సి నోటిఫికేషన్ రాబోతోంది. ఈ విషయం మనకు ఈరోజు దినపత్రికలో వచ్చినటువంటి సమాచారాన్ని గమనిస్తే అర్థమవుతోంది. ఒకసారి ఈరోజు దినపత్రికలో వచ్చినటువంటి విషయం గురించి మనం మాట్లాడుకుంటే, ఇప్పటి వరకు ఏం జరిగింది అంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయడానికి ప్రధానంగా మరి ఎస్సీ వర్గీకరణ అనేది అడ్డంకిగా ఉన్నింది. గతంలో ఎమ్మెల్సీ కోడ్ కూడా ఉన్నింది. దానికన్నా ఎక్కువగా మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయడానికి అడ్డంకిగా ఉన్నింది ఎస్సీ వర్గీకరణ. మరి ఈ ఎస్సీ వర్గీకరణను చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏకసభ్య కమిషన్ను రాజీవ్ రంజన్ మిశ్రా ఆధ్వర్యంలో నియమించడం జరిగింది. మరి రాజీవ్ రంజన్ మిశ్రా ఏకసభ్య కమిషన్ ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన నివేదికను ప్రభుత్వానికి అందించడం జరిగింది. మరి ఈ నివేదిక మీద ప్రభుత్వం మరి దీన్ని స్టడీ చేయడానికి, అందులో ఉన్నటువంటి వాటిని పరిశీలించి సూచనలు చేయడానికి ఆంధ్రప్రదేశ్ మంత్రుల నుంచి ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించడం జరిగింది. మరి ఈ మంత్రివర్గ ఉపసంఘం వారు అందులో ఉన్నటువంటి అంశాలన్నింటినీ చూసి మరి దాన్ని ఆమోదించడం జరిగింది. తర్వాత ఈ ఎస్సీ వర్గీకరణ అనేది తర్వాత క్యాబినెట్లో చర్చించడం జరిగింది. క్యాబినెట్లో కూడా మరి ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి నివేదికను పూర్తిగా స్టడీ చేసి మరి ఆమోదించడం జరిగింది. తర్వాత క్యాబినెట్ సమావేశంలో ఆమోదించిన తర్వాత ఈ ఎస్సీ వర్గీకరణ నివేదికను అసెంబ్లీలో కూడా ప్రవేశపెట్టారు. మరి అసెంబ్లీలో ప్రవేశపెట్టినటువంటి ఈ ఎస్సీ వర్గీకరణ నివేదికను ఏకగ్రీవంగా అసెంబ్లీలో కూడా ఆమోదించడం జరిగింది. మరి ఎప్పుడైతే అసెంబ్లీలో ఈ ఎస్సీ వర్గీకరణ నివేదికను ఆమోదించారో అప్పుడు వెంటనే మనం డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది అని అనుకున్నాం. కానీ మరలా ఈ ఎస్సీ వర్గీకరణ నివేదికను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి పంపించాలని, అక్కడి నుంచి మనకు అనుమతి వచ్చిన తర్వాతనే డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది అంటూ మరి మొన్నటి వరకు సమాచారాన్ని చూసాం. మరి ఈరోజు వచ్చినటువంటి సమాచారాన్ని మనం గమనించినట్లయితే ఈ ఎస్సీ వర్గీకరణ అనేది కేవలం కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తారు అంతే తప్ప కేంద్ర ప్రభుత్వం మాత్రం అనుమతి ఇస్తేనే ఇది అమల్లోకి వస్తుంది అనేదైతే లేదు. కేంద్ర కమిషన్ అనేది కేవలం అడ్వైజరీ కమిషన్ మాత్రం అడ్వైజరీ మాత్రమే ఉంటుందని, అది దీన్ని తిరస్కరించడం కానీ ఆమోదించడం కానీ చేయదు అని పేర్కొనడం జరిగింది. కాబట్టి మరి కేంద్ర ప్రభుత్వం అనుమతితో పని లేకుండానే ఈ ఎస్సీ వర్గీకరణ అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమల్లోకి తీసుకురాబోతోంది. కాకపోతే అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ నివేదికను ఏకగ్రీవంగా ఆమోదించినప్పటికీ మరలా దీన్ని బిల్లు రూపంలో ప్రవేశపెట్టి చట్టం రూపంలోకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. కానీ నిన్న ఏపీ అసెంబ్లీ నిరవధికంగా వాయిదా వేశారు. కాబట్టి ప్రస్తుతం మరి దీన్ని బిల్లు రూపంలో తీసుకువచ్చి చట్టం రూపంలోకి చేయాలి అంటే చాలా సమయం పట్టే అవకాశం ఉంది. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే మెగా డిఎస్సి నోటిఫికేషన్ను త్వరలోనే విడుదల చేస్తామని తెలియజేసింది. కాబట్టి మరి ఈ ఎస్సీ వర్గీకరణను తక్షణమే ఆంధ్రప్రదేశ్లో అమల్లోకి తీసుకురావడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీని మీద ఆర్డినెన్స్ జారీ. కాబట్టి త్వరలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ఎస్సీ వర్గీకరణ అనేది చట్టం కాబోతోంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆర్డినెన్స్ ద్వారా. మరి ఈ మార్చ్ నెలాఖరులోగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ అనే అంశం మీద ఆర్డినెన్స్ జారీ చేసి చట్టం తీసుకురాబోతోంది. ఒక్కసారి ఇది చట్టం రూపంగా అమల్లోకి వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి డిఎస్సికి లైన్ క్లియర్ అయినట్టే. అంతగా చెప్పాలి అంటే డిఎస్సికే కాదు, మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విడుదల త్వరలో విడుదల కాబోయేటటువంటి అన్ని ఉద్యోగ ప్రకటనలకు లైన్ క్లియర్ అయినట్టే. మరి ఇది చట్టం రూపంలో అమల్లోకి వచ్చిన తర్వాత మెగా డిఎస్సి నోటిఫికేషన్తో పాటు వివిధ ఉద్యోగ ప్రకటనలన్నీ కూడా విడుదల కాబోతున్నాయి. మరి దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం ఈరోజు వచ్చినటువంటి దినపత్రికల్లో ఒకసారి గమనించినట్టయితే, ఎస్సీ వర్గీకరణపై ఈ నెలాఖరులోగా ఆర్డినెన్స్, డిఎస్సి నుంచే ఇది అమల్లోకి రాబోతోంది. ఎస్సీ వర్గీకరణకు అమలుకు సంబంధించి తదుపరి చర్యగా రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ జారీ చేయనుంది. రాజీవ్ రంజన్ మిశ్రా ఏకసభ్య కమిషన్ నివేదించిన వర్గీకరణను గురువారం శాసనసభలో తీర్మానం చేసి ఆమోదించారు. తర్వాత సభను నిరవధికంగా వాయిదా వేశారు. ఇక బిల్లు రూపంలో సభలో ప్రవేశపెట్టి చట్టం చేయాల్సి ఉంది. సభ నిరవధిక వాయిదా పడిన నేపథ్యంలో దానికి ఇప్పట్లో అవకాశం లేదు. డిఎస్సి నోటిఫికేషన్ను ఈ నెలాఖరుకు విడుదల చేస్తామని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. ఏకసభ్య కమిషన్ నివేదికను మంత్రివర్గం, మంత్రివర్గ ఉపసంఘం, సభ ఆమోదించిన నేపథ్యంలో వర్గీకరణను అమల్లోకి తెచ్చేందుకు ప్రభుత్వం ఆర్డినెన్స్ జారీ చేయనుంది. ఎస్సీలకు సంబంధించి రాష్ట్రాలు ఏమైనా పాలసీని రూపొందించే ముందు జాతీయ ఎస్సీ కమిషన్ను సంప్రదించాలని article three three eight nine నిబంధన చెబుతోంది.
ఆ మేరకు రెండు రోజుల్లో శాసనసభ తీర్మానాన్ని జాతీయ ఎస్సీ కమిషన్కు ప్రభుత్వం నివేదించనుంది. జాతీయ ఎస్సీ కమిషన్ అడ్వైజరీ బాడీ మాత్రమే ఆమోదం తెలపడం, తిరస్కరించడం అనేది ఉండదు. రాజ్యాంగాన్ని అనుసరిస్తూ సమాచారం కోసమే అక్కడికి పంపిస్తారు. ఎస్సీ వర్గీకరణ అమలు అంశాన్ని సుప్రీంకోర్టు రాష్ట్రాలకే అప్పగించింది కాబట్టి కేంద్ర ప్రభుత్వ ఆమోదం దీనికి అవసరం లేదు అనే విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఎవరైతే మెగా డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఇంతకాలంగా ఎదురు చూస్తున్నారో, మనందరికీ తెలుసు, మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇప్పటికే విడుదలయ్యి దాదాపుగా ఆరు నుంచి ఏడు సంవత్సరాలు అవుతుంది. మరి ఇంతకాలంగా మెగా డిఎస్సి కోసం చాలా కాలంగా మనం ఎదురు చూస్తూనే ఉన్నాం, అలాగే ప్రిపేర్ అవుతూనే ఉన్నాం. ఒక్కసారి ఈ నోటిఫికేషన్ను మిస్ చేసుకున్నారు అంటే మరలా మీ డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనేది అయితే మనం ఖచ్చితంగా చెప్పలేం. కాబట్టి మరి ఈ అవకాశం ఏదైతే వచ్చిందో మరి ఆ అవకాశాన్ని ఖచ్చితంగా ఉపయోగించుకొని రాబోయే డిఎస్సి పరీక్షల్లో జయకేతనం ఎగరవేసే విధంగానే మన యొక్క ప్రిపరేషన్ అనేది ఉండాలి. అంతే తప్ప మరి నోటిఫికేషన్ వచ్చినప్పుడు చూసుకుందాంలే, ఇప్పట్లో నోటిఫికేషన్ రాదులే అని మీరు అనుకున్నట్టయితే ఆటోమేటిక్గా ఈ మెగా డిఎస్సి రేస్లో మీరు వెనకపడ్డట్టే. కాబట్టి మరి చాలా కాలం తర్వాత మెగా డిఎస్సి నోటిఫికేషన్ అతి త్వరలో రాబోతోంది. మరి ఈ నోటిఫికేషన్ను సద్వినియోగం చేసుకునే విధంగా మీ యొక్క ప్రిపరేషన్ అనేది ఉండాలి, మీ యొక్క ఆలోచన విధానం అనేది కూడా ఉండాలి అనేది దృష్టిలో పెట్టుకోవాలి. మరి ఇది ఈరోజు మెగా డిఎస్సి అలాగే ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని భాస్కర్స్ ఏరియా మీకు అందిస్తూ ఉంటుంది.